హాయ్ హలో, నా పేరు uma kiran. నేను ఇప్పుడు చేసే రెసిపీ sweet Namkeen అండి. చాలా టేస్ట్గా ఉంటాయి sweet Namkeen. ఎప్పుడు మీరు సాల్ట్ది తింటుంటారు, నేనైతే స్వీట్ చేస్తున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక గ్లాస్ మైదాపిండి, ఒక కప్పు గోధుమ పిండి, ఒక గ్లాస్ పంచదార, తగినంత నూనె, కొంచెం ఉప్పు, ఇలాచీ పౌడర్. ఇంతేనండి. ఈ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా సింపుల్గా అయిపోయే sweet Namkeen చేస్తున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలో ఈ రెండు రకాల గోధుమ పిండి, మైదా పిండి తీసుకొని ఆయిల్తో కలుపుకోవాలి. ఒక కప్పు మైదా పిండి తీసుకుంటున్నానండి. ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. కొంచెం ఉప్పు. ఇప్పుడు కొంచెం ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ పోసుకొని బాగా కలపాలి. ఇలా బాగా కలుపుకొని చూసారా, ఇలా ఉండొచ్చినట్టు కలుపుకోవాలండి. చూసారు కదండి, ఇలా కలుపుకొని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఈ బాగా కలుపుకున్న దాంట్లో ఇప్పుడు వాటర్ వేసుకొని కలుపుకుంటున్నానండి. కొంచెం కొంచెంగా నీళ్ళేయండి, ఎక్కువ వేయకండి. చపాతీ పిండిలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను గిన్నె పెట్టుకొని ఇందులోని పంచదార వేసుకుంటున్నానండి. పాకం పెట్టడానికి కొంచెం వాటర్ పోసుకోవాలి. పాకం అన్నాను కదండి, పాకం పెట్టుకోవాలి. ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు పాకం ఇలా చూసుకోవాలండి. ఇగోటండి, ఎక్కువ కాదండి, లైట్గా లైట్గా అంటుకుంటే పాకం వచ్చినట్టే. ఇంక ఈ పాకాన్ని ఆపేసి ఇప్పుడు కలిపేసిన పిండిని మనం మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఈ పిండిని బాగా ఇలా బాగా కలపాలండి బాగా. ఇప్పుడు మనం చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని చపాతీలా రౌండ్ చేసుకోవాలండి. నేనైతే తీసుకుంటున్నాను. ఇలా మొత్తం అన్నీ ముద్దలు తీసుకోవాలి. ఇలా రౌండ్ చేసుకున్న ముద్దల్ని చూసారు కదండి, నేను ఒత్తుకొని చపాతీలా చేస్తున్నాను. మొత్తం అంతా చపాతీలా చేయాలి. ఇలా చపాతీ చేసుకొని దీని మీద కొంచెం ఆయిల్ ఆయిల్ రాయాలి. దీని మీద ఇలా కొంచెం ఆయిల్ రాసుకోవాలి. ఇలా ఆయిల్ రాసుకొని దీని మీద కొంచెం పిండి చల్లుకోవాలండి, అంటుకోకుండా అన్నమాట. ఇలా మొత్తం మొత్తం అంతా స్ప్రెడ్ చేయాలి.
ఇప్పుడు దీన్ని మనం ఇలా చుట్టుకోవాలండి. నేను చేసినట్టు ఇలా చుట్టండి చూడండి, ఇలా చుట్టుకోవాలి మొత్తం అన్ని తన ఇలాగా మొత్తం అంతా ఇలా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకొని ఇప్పుడు ఈ సైడ్ ఇలా కట్ చేసి తీసేయండి. సైడ్ కట్ చేసి ఒక్కొక్కటి ఇలా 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 కట్ చేసుకోవాలండి. మనకి ఎంత సన్నంగా చేసుకుంటే బాగా వస్తాయి, లావుగా అయితే బాగో. నమ్కిన్ అన్నాను కదా, మొత్తం అన్నీ ఇలాగా కట్ చేసుకొని చూసారు కదా ఇప్పుడు నేను చేసినట్టు. ఇప్పుడు దీన్ని ఇలా రౌండ్గా చేసుకోవాలండి. ఇలా ఇలా రౌండ్గా చేస్తే మనకి ఈ షేప్లో వస్తుంది. ఇగోటండి ఇగోటండి ఇగో ఈ షేప్లో వస్తుంది. ఇలా మొత్తం అన్నీ చేసుకోవాలి. మళ్ళీ ఇంకోసారి చూపిస్తున్నాను చూడండి. ఇగోటండి, ఎక్కువ పాముకండి, లైట్గా అంతేనండి. ఇగోటండి ఇలా చేసుకోవాలండి. నేను కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకున్నానండి. డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ మరగనివ్వాలి. ఇప్పుడు నేను ఆయిల్లో వేసుకుంటున్నాను. ఇవి మొత్తం అన్నీ ఇలా పెద్ద మంట పెట్టేయకండి, చిన్న మంటలోనే ఇవి వేగనివ్వాలి. మొత్తం అన్నీ ఇలా తిరగేసుకోవాలి. పెద్ద మంట పెడితే మాడిపోతాయండి, అవి వేగవు లోపట. ఇలా వేగనివ్వాలి. నేనైతే ఇవి తీసుకుంటున్నానండి, ఏగిపోయి మొత్తం అన్నీ ఇలా తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను రౌండ్గా చపాతీ చేసుకున్నాను కదండి, దీని మీద ఆయిల్ అప్లై చేసుకొని ఈ పిండిని జల్లుకోవాలండి. ఇలా మొత్తం ఇలా పిండి జల్లుకొని ఒకటండి. రెండో చపాతీ కూడా చేశాను కదా, ఈ రెండో చపాతీ దీని మీద వేసుకోవాలి. అంటే నేను కాజా షేప్లో మీకు చూపించడానికని మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే అంటుకోకుండా ఉంటుంది కదండి. అందుకు నేను ఇలా పైన ఆయిల్ పోసి ఈ పిండిని మళ్ళీ కొంచెం జల్లుతున్నాను.
ఇలా జల్లుకొని దీన్ని రౌండ్ చేసుకోవాలండి. మళ్ళీ మనం ఇలాగా రౌండ్గా చేయాలి. మొత్తం రొట్టెనంతా మనం ఇలా మొత్తం అన్నీ రౌండ్గా చేసుకోవాలి. ఇలా రౌండ్ చేసుకోవాలండి. కొంచెం ఈ సైడ్లు కట్ చేసేయాలండి. ఈ సైడు ఈ సైడు కట్ చేసేయాలి, ఎందుకంటే బాగా రాదు కదా. అందుకు ఇప్పుడు మనం మనకి ఎంత సైజు నచ్చితే అంత సైజు కట్ చేసుకోవాలి. అంతేనండి. ఇలా కట్ చేసుకున్న వాటిని మనం రోటీలా పాముకోవాలి. ఈ కట్ చేసుకుంది ఇలా అద్దుకొని ఇగోటండి కాజా షేప్లో ఇలా చేస్తే కాజాలా వస్తుందండి. చూసారు కదా, ఇగోటి ఇంతేనండి. మళ్ళీ మీకు చూపిస్తున్నాను. ఈ పిండి ఇలా అనుకొని మనం కాజా షేప్లో చేసుకుంటే కాజాలా వస్తుందండి. చూసారు కదా, మీకు ఇలా కాజాలా చేశాను కదా, ఇలా చూపిస్తున్నాను. రౌండ్గా చేశాను, ఇలా కూడా చేస్తున్నాను. ఒకసారి చూడండి. మొత్తం ఇలా అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇవి తిరిగేయాలండి. చూసారా, కాజాలు కూడా ఎంతో బాగా వస్తున్నాయి. నేనైతే sweet Namkeen చేస్తున్నాను, కాజా షేప్లో కూడా చేస్తున్నానండి. ఇవి వేగిపోయండి, వేగిపోయి ఇంకా తీసుకోవాలి. మళ్ళీ వేస్తున్నాను నేను. మనకు నచ్చిన షేప్లో మనం చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్నవి నేను ఈ ఆయిల్లో వేస్తున్నాను. ఇలా పాకంలో వేసి తీసుకోవాలి. అయిపోయండి. చాలా ఈజీగా సింపుల్గా నేను చేసే ఈ గోధుమ పిండి మైదా పిండితో మనం చాలా రకాలుగా చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా ఈజీగా నేనైతే మీకు చూపించాను కదండి sweet Namkeen అని. నేను చేసే రెసిపీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.